ఇప్పుడే టిఫిన్ చేసి ఒక కొంచెం దూరం అయితే వచ్చాం. అసలు ఆంధ్ర కర్ణాటక బోర్డర్ మధ్యలో టిఫిన్ చేయడం బాగుంది, ఎక్స్పీరియన్స్ అదిరిపోయింది కదా. ఇంకా పెనుకొండకి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది. అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళగానే PenukondaFort అయితే వస్తుంది. అన్నీ ఇంకా కంపెనీసే ఉన్నాయి. ఇంకా ఇక్కడికి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో కియా మోటార్స్ ఉంది. మీరు చాలా మోటో బ్లాగింగ్ వీడియోస్లో చూసుంటారు ఆ కియా మోటార్స్. అది ఇక్కడికి చాలా దగ్గరలోనే ఉంది, కానీ మనం ఆడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే చాలామంది ఆల్రెడీ చూపించేశారు అది కాబట్టి దాన్ని మళ్ళీ నేను కొత్తగా చూపించడానికి ఏముంది, అందుకే దాన్ని నేను పెద్దగా పట్టించుకోవట్లేదు, అవాయిడ్ చేస్తున్నాను. నాకు ఒకటి అయితే అర్థమైంది, హెల్మెట్ అటు ఇటు తిప్పకూడదు ఊరికే మన ముందు ఉన్నదానికి. వీడు ఎవరు రే ఆటో రాంగ్ రూట్లో రాకండి. కర్నూలు టూ ట్వంటీ ఎయిట్ ఇక్కడ నుంచి కరెక్ట్గా వీడియో ఆన్ చేశాను లేదు, లారీల మీద లారీలు ఉన్నాయి అడ్డంగా. ఎదురు వ్యూ ఇంకేం కనిపిస్తుంది, రోడ్డు ఇంకేం కనిపిస్తుంది. ఆల్రెడీ నేను పెట్టిన వ్యూకి నా బైకే సగం కనిపించదు. అమ్మమ్మమ్మమ్మ నా బైకే కనిపించదు. ఇంక సర్లే బైక్ రోడ్డు రెండు రావాలంటే కష్టం అవుతుందని చెప్పి రోడ్డుని మెయిన్గా పెట్టుకుంటే ఇక్కడ ఇది అవసరమా? అవసరం లేదు, మూసుకొని చిన్నగా బా, నాకంత దూరం లేదు. గ్రూప్లో కలిసిపోదాం, ఏదో ఒక దాంట్లో కలుస్తాం, గుంపులో గోవింద అయిపోదాం దా. పాపం బండి నడిపేటోడికి తెలిసింది, వెనకాల కూర్చున్న వాళ్ళకి ఏముండిద్దిలేండి నొప్పి. బాగుంది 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 బాగుంది. ఇందాక చాలామంది రైడర్స్ అయితే కనిపించారు కదా, వాళ్ళు ఎక్కడ ఉన్నారా అని చూస్తున్నా, వాళ్ళు వస్తారేమో అని చూస్తున్నా. అసలు లిటరల్లీ ఒక ట్వంటీ థర్టీ పీపుల్స్ కనిపించి ఉంటారు ఒకే ప్లేస్లో, బైక్లో ఒకదాని వెనకాల ఒకటి పెట్టి. వాళ్ళు వస్తే ఆ గుంపులో కలిసిపోదాం అనుకున్నా. Venkatapuram Thanda. Think some konda is there, that is I think Penukonda. R T O check post Penukonda, ఇది R T O check post Penukonda. Okay, నాకు తెలిసి ఇక్కడ కొండలు ఉన్నాయి. సో వీటిలో వన్ ఆఫ్ the కొండను మనం ఎక్కుతామేమో. హైదరాబాద్ పెనుకొండ డైవర్షన్ తీసుకోవాలనుకుంటా ఇక్కడ నుంచి మనం.
నాకు తెలిసి చాలామంది వెళ్తున్నారు, అందరూ అక్కడికే వెళ్తున్నారేమో అనుకున్నా నేనైతే. చూద్దాం అక్కడికి వెళ్ళాక ఎవరైనా ఉంటారేమో. ఇక్కడ నుంచి పెనుకొండ కోట, ఇట్లా వెళ్తే హైదరాబాద్. అదిగో నేను చెప్పాను చాలామంది వెళ్ళారని ఇక్కడే ఉన్నారు. అందరూ ఏంటి ఫోటో దిగుతున్నారా? అరే వీళ్ళందరూ మనల్ని ఎప్పుడు దాటి వెళ్ళారా? పెనుకొండ కోట టూ కిలోమీటర్స్ ఉంది. ఓకే ఓకే, ఇంకా టూ కిలోమీటర్స్ వచ్చాం. స్టార్ట్ అయ్యారు వెనకాల రైడర్స్, వాళ్ళు వస్తుర్రు. ఇప్పుడు మన పక్క నుంచి జుయి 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 అని చెప్పి పోతూ ఉంటాయి చూడండి. ఎటు చూసినా సంక్రాంతి శుభాకాంక్ష. వావ్, మనమైతే వీళ్ళతో కలిసే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. చెప్పానా, వాడు చూడు హెల్మెట్ మీద కెమెరా పెట్టుకున్నాడు. ఇంకొస్తూనే ఉంటారు వీళ్ళు నాన్ స్టాప్. అయితే మనం అనుకున్నది కరెక్టే, మనం కూడా ఇలా ఫాలో అయిపోదామా? వన్ కిలోమీటర్ మరి వీళ్ళు ఎందుకు ఇటుపోతున్నారు? వెళ్దామా? వద్దులే, మనం మంది ఫాలో అవుదాం. వాళ్ళు నాకు తెలిసి వాళ్ళ వేరు కదా, మొత్తం వీళ్ళే ఉంటారు. ఆల్రెడీ నాకు తెలిసి ఇన్ని బైకులు ఉన్నాయంటే ఇంకా అక్కడ పొజిషన్ ఎలా ఉందో ఆలోచించండి. నెక్స్ట్ ఏ లెఫ్ట్ కనిపిస్తే ఆ లెఫ్టా, స్ట్రైటా లెఫ్టా? ఎందుకంటే అటు వెళ్ళలేము, అది గబ్బు. ఇదే ఇదే ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇంకో డైవర్షన్. ఇప్పుడు మనకు ప్రాబ్లం లేదు, అంతా తిరగలే. ఇప్పుడు ఒక రైట్ డైవర్షన్. ఏంట్రా మార్కెట్లోకి ఉంది, నాకు తెలిసి ఆ రైడర్స్తో పోవాల్సిందేమో, వాళ్ళకి తెలిసి వేరే దారి ఉందేమో. ఆదివారం మార్కెట్లోకి తీసుకొచ్చావు. సారీ, ఈరోజు శని ఆదివారమే కదా, అందుకే వాళ్ళందరూ అటు వెళ్ళినట్టున్నారు. మనోడు మనం నమ్ముకుని వస్తున్నట్టున్నాడు. మనం గనక తప్పుదారి వచ్చామనుకో ఇద్దరు కలిసి పడేసి కొడతారు. నాకు తెలిసి ఈ దారి ఎవడో వాడేమో మనం తప్పించి. ఓకే రోయ్, వీళ్ళు ఎవరో వెనక్కి తిరిగి వస్తున్నారు. మనలా గూగుల్ని నమ్ముకొని మోసపోయిన పిల్లలు. తెలుగు కదరా ఇను.
స్ట్రైట్ పోండి. రైట్ సైడ్ స్టాచ్యూస్ ఉన్నాయి కదా వాల్మీకి, అవి.
అవునండి,
అక్కడ ఫైర్ ఇంజిన్ ఆఫీస్ ఉంది రైట్ సైడ్, అట్లా స్ట్రైట్ వెళ్ళిపోతుంది.
ఓకే అండి, thank you. ఇంకేం అడగాల్సిన అవసరం లేదులే. రే ఇప్పుడు పైకి కొండ మీదకి ఎలా ఎక్కుతారా? రే త్రిబుల్ రైడింగ్ చేయకండ్రా, చిన్నగా పోండ్రి. ఆహా, పక్కనే ఓ చిన్న సైజు లోయ ఉంది, పైకి ఎక్కుతున్నాం. నాకు ఆ సుయి సుయి రోడ్డు కనిపించకపోవాలి చెప్తా. నూట యాభై కిలోమీటర్లు వచ్చాం. వచ్చింది, కనిపిస్తుంది మనకి కళ్ళకి కనిపించేదంతా నిజం కాదు మేం సాబ్. కనిపించని ఈ కొండల్లో సైతాన్ సామ్రాజ్యం ఉంది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో కూడా ఉంది. స్టార్టింగ్ పాయింట్ ప్రమాదకరమైన మలుపులు ముందున్నవి, చూసి వెళ్ళండి అంటుర్రు. మనం వచ్చింది దీనికోసమే, ఇదే ఆ ప్రమాదకరమైన మలుపులు. One of the trending place Penukonda మన andrapradesh లో ఉంది. కొత్త రోడ్డు రా, నాకు తెలిసి పది రోజులు అయిందేమో వేసి. అంతా బాగానే ఉంది కానీ ఇల్లేరి. నాకు తెలిసి రైడర్స్ కోసమే రోడ్డు వేసాడేమో అని అనుకో. బాగుంది రోడ్డు, రోడ్డు మాత్రం అదిరిపోయింది.
ప్రమాదకరమైన మలుపులు ముందున్నవి, నిదానముగా వెళ్ళుము. విండ్ మిల్స్ చూసినావా? Wind mills model model super model. మా ఏముందిరా కరుసు, పాము మెలుగలు తిరిగినట్టు తిరుగుతున్నాయి కదరా. ఏ కరువును చూసినా ఈ రైడర్లే, ఫోటోషూట్సే. అరే సిగ్నల్ ఉందారా అసలు ఇక్కడ? andrapradesh కి మరో టూరిజం ప్లేస్ దొరికినట్టుంది. నాకు తెలిసి ఇది ఇంకా నంది హిల్స్లా ఫేమస్ చేసుకోవచ్చు. సన్ రైజ్ చూడొచ్చు కదా. అమ్మయ్య, ఈ కరువు దగ్గర ఎవరు లేరు. అది చూడు ఎలాగ చేసుకుని పోతున్నారు. ఆహా, ఇంకా అక్కడి నుంచి అలా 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 ఇంకొక నాలుగైదు కరువులు తిరుక్కుంటూ ఇలా కిందకి లొకేషన్స్ వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఇన్స్టా త్రీ సిక్స్టీ అన్ని రకాల కెమెరాలు ఉండేలా ఉన్నాయి కదరా ఇక్కడ. భయ్యా నీ మీద నుంచి ఎక్కిమంటావా? అది ఆహా. ఏ బాబు వెనకాల కొండ మీద కూర్చున్నట్టు కూర్చున్నావు, ఆ అబ్బాయి వెనకాల జరపలేకపోతున్నాడు, దించి లాగు.
No, wait now. What are you talking?
ఇది PenukondaFort. మ్యాక్సిమం ఇక్కడికి వచ్చేదైతే అంతా రోడ్డువే, రోడ్డు ఒకటే బాగుంది, అక్కడ పైన ఫోర్ట్ లేదు ఏం లేదు, అంతా ఈ రోడ్డు ఎంజాయ్ చేయడానికే వస్తున్నారు అందరూ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. <laughs> పోరగాళ్ళు పోరగాళ్ళు మొత్తం త్రిబుల్ రైడింగ్ మళ్ళీ. ఏంట్రా లిఫ్టా? ఇద్దరం ఉన్నాం, ఎక్కడెక్కించుకోండి రా రే. ఓకే మొత్తానికి అయితే అయిపోయిందిరా.
మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం.
చిన్నగా భయ్యా చిన్నగా.
ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.
సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.